హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మా ఫ్యామిలీ అయితే చాలా బాగున్నాము. సో అయితే మీకు ఈ రోజున వీడియో ఏంటంటే, అదేంటన్నది కారణం చెప్తాను. సుభాష్ నందనని ముందు స్కూల్కి పంపించేస్తాను. పొద్దున్నే ఉదయకాలంలో కుమారి బెండకాయ పులుసు చక్కగా వండేసి 4 గంటలకు లేచి 5 గంటలకు పనికి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం వచ్చేస్తారు. సో సుభాష్కి నందన క్యారేజీ పెట్టేసి మీకు వీడియో ఎందుకు చేస్తున్నానో కారణం చెప్తాను. చూడనా చాలా ఓకే గుడ్. బెండకాయ పులుసు నందన నువ్వు తింటావు కదమ్మా?
తింటాను డాడీ.
నువ్వు సుబ్బు ముక్కలైనా ఓన్లీ గ్రేవీనా? చూడు బాబు. ఓకే, వీళ్ళిద్దరికి వాటర్లు పోసేసి, కుమార్ అయితే డైలీ పాపం పని చేసేది. మరి ఈ రోజున పనికి వెళ్ళింది కాబట్టి నేనే చేస్తున్నానండి. పొద్దున్నే వెళ్ళింది, మధ్యాహ్నం 2 గంటలకు 1 గంటకు వస్తారు. తప్పదు కదండి, మరి ఇద్దరం చేసుకోవాలి కదా పని. సగం పోయినా ఫుల్గా పోయినారా నీకమ్మా?
హాఫ్ పోయి డాడీ.
ఇది ఎవరిది? ఇది నందన గారిది. నందన నువ్వు ready?
Okay daddy.
Okay Subhash అన్నకి నీకు ఆఫీనా నాన్న?
Okay daddy.
మన వీడియోలోనూ ఒకసారి ఓ సహోదరుడు, బ్రదరు, సిస్టర్ ఎవరో కామెంట్ పెట్టారండి. ఏమనంటే, సుభాష్ని నందనాని వేరువేరుగా చూస్తారు ఎందుకు, ఇద్దరిని ఒకే స్కూల్లో జాయిన్ చేయొచ్చు కదా అన్నారు. సో <clears throat> మేము ఇద్దరిని ఒకే స్కూల్లో జాయిన్ చేసామండి. 4-5 ఇయర్స్ అక్కడే చదువుకున్నారు. సెయింట్ యూజన్ ఇంగ్లీష్ మీడియం అని ఏగేశ్వరం. అయితే ఈ మధ్యకాలంలో నందనాని ఒక సంవత్సరం మేము గవర్నమెంట్ స్కూల్లో వేసాము. అది ఎందుకు వేసాము ఏంటన్నది మీరు వీడియోని చివరిదాకా స్క్రోల్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఈరోజు వీడియో వచ్చేసి నందనాని సుభాష్ని వేరు వేరు స్కూల్లో ఎందుకు వేసాము ఒకసారి మీకు చూపించాలనుకుంటున్నాము. సుభాష్ ఆల్రెడీ 2 ఇయర్స్ గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. తర్వాత తను కాన్వెంట్లో వేసాను మళ్ళీని. నందన కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా అక్కడే చదివిందండి. ఫోర్త్ మాత్రం ఇక్కడ వేయవలసి వచ్చింది. సో అది ఎందుకోసం అయితే వేసానో మీకు వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. మన వీడియోని స్క్రోల్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది మేము ఎందుకైతే అలాగే పిల్లల్ని స్కూల్లో వేసాము. మీరు కొంతమంది నందన ఫౌండేషన్ మీకు ఓన్గా ఉందా అని అడుగుతున్నారు. మాకు ఓన్గా ఫౌండేషన్ అయితే ఉందండి. మాకు వచ్చిన జీతంలోనే కొంత డబ్బు తీసి మేము చిన్న చిన్న సేవా కార్యక్రమాలు అయితే చేస్తాము. సో పాలు రెడీ అయిపోయినాయి. సుబ్బు, చెల్లి ఎక్కడ ఉంది? బయట ఉందా? అమ్మా లోపలరా, పాలు కాగిపోయినాయి. మా నందన కూడా వచ్చేసాడు, పాలు ఇచ్చేస్తాను తనకి. రెడీ అయిపోయింది. దింపాలి నిన్ను. కానీ కానీ పాలు బాగా కాసాను నేను. తీగున్నాయా?
బాగున్నాయి డాడీ.
Very good.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రెండు కామెంట్స్కి చిన్న సమాధానమే చిన్న ఈ వీడియో ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారండి, ఇది మా ఊరు పైడిమెట్ట గ్రామంలో మా పాఠశాల అనమాట, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. సో ఈ పాఠశాలకి మాకు పెద్ద అనుబంధమే ఉందండి. మీరు చాలామంది అడిగారు కదా, పాపను ఒకలాగా బాబును ఒకలాగా చూస్తున్నారని. సో మేము వాళ్ళకి ఎప్పుడూ చూడమండి, మాకు పాప బాబు ఇద్దరు కూడా ఒకటే. అయితే బాబుని సెయింట్ యూజును, పాపని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారని చాలామంది ఇద్దరు ముగ్గురు అడిగారు. సో ఫస్ట్లో కామెంట్లో అవి కూడా ఎవరు పెట్టారన్నది పెట్టాను. సిస్టర్ ఒకసారి ఆలోచించండి, మా సుభాష్ నందన ఒకే స్కూల్లో చదివేవారు సెయింట్ యూజన్లో. సో మా హెచ్ఎం గారు ఏమన్నారంటే, బాబును ఆల్రెడీ 2 ఇయర్స్ కరోనా టైంలో ఇక్కడ చదివించారు కదా, పాపను కూడా ఒక్క సంవత్సరం అని ఇక్కడ వేయండి మా స్కూల్లో పేరు ఉండటం మాకు కూడా బెటర్ అని అడిగారు. సో అందుకని నేను మా నందన పుట్టినరోజుకి ఒక 22,000 పెట్టి ఈ స్కూల్కి వాటర్ ట్యాంకు, పిల్లలు నడవడానికి చిన్న దారి కూడా వేయించానండి. అది మీకు ఎదర వీడియోలో కనపడుతుంది చూడండి. ఎందుకంటే ప్రజెంట్ ఈ స్కూల్ టీచర్స్ అండి రాము గారు సారు సహాయం చెప్తున్నారు, ఒకసారి చూడండి. సో మీకు చూడండి, ఇప్పుడు వీడియో కనపడుతుంది కదా, ఆ చిన్న దారి కనపడుతుంది కదా డబ్బాల కాడ నుంచి, ఆ చిన్న దారి అక్కడ మా పాపను కూడా నిలబెట్టాను, ఒక్కసారి మీరు చూడండి. తన పేరు నందన. అక్కడ చూసారా వెనకాల నందన ఫౌండేషన్ పైడిమెట్ట అని ఉంది. సో మాకు చిన్న సంస్థ ఉందండి నందన ఫౌండేషన్ అని. ఆ సంస్థని ఆధారంగా చేసుకొని పాప పుట్టినరోజుకి స్కూల్కి ఉపయోగపడుతుందని 22,000 ఇట్టి నేను ఈ యొక్క వాటర్ ట్యాంకు, సో అవన్నీ దిమ్మలో ఆ పిల్లల చేతులు కడుక్కోవడానికి, కంచాలు కడుక్కోవడానికి అది ఆ సిమెంట్ దారి కూడా వేయించానండి పిల్లలకి వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా. ఇదంతా కూడా ఇందులో చేయించాను కాబట్టి పిల్లల్ని ఒక సంవత్సరం మా స్కూల్లో జాయిన్ చేయండి అని మా హెచ్ఎం గారు రిక్వెస్ట్ చేశారు. సో దాని నిమిత్తం గవర్నమెంట్ స్కూల్లో పేరు ఉండడం మంచిదని చెప్పి మా పాపను ఇక్కడ జాయిన్ చేయడం జరిగిందండి. అంతేగాని పాపను ఒక చోట బాబును ఒక చోట వేస్తే మాకు కలిసి వచ్చేది ఏమీ లేదండి. ఫీజు గురించి అయితే ఆలోచించము, గవర్నమెంట్ స్కూల్లో పేరు ఉండడం కూడా మంచిదని అలా వేయడం జరిగిందండి. చూశారు కదా, నందన ఫౌండేషన్ అనే సంస్థ ద్వారా మనం ఈ వాటర్ ట్యాంక్ కట్టించాము. చూడండి పిల్లలందరికీ ఎలాగైతే యూజ్ అవుతుందో. బాబుగాడికి చెప్తున్నాడు కానీ అడిగి రావట్లేదు, నేను సహాయం చేస్తున్నాను. చూడండి పిల్లలకి ఎంత ఉపయోగపడుతుందో, చక్కగా కడుక్కోవడానికి, వాళ్ళ చేతులు కడుక్కోవడానికి, కంచాలు కడుక్కోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది వాటర్ ట్యాంక్ వచ్చేసి. సో మా పాప పేరును మేము కట్టించామన్నమాట. వన్స్ అపాన్ ఏ టైం అంటే 2022లో ఇంచుమించుగా 4 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు అవుతుంది. అది అందరికీ ఉపయోగపడడం మాకు చాలా సంతోషంగా ఉందండి. అందుకని నందనాన్ని ఈ సంవత్సరం ఈ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఆ ఇద్దరిని కాన్వెంట్లో వేస్తానండి. చెప్పండి సార్ ఒకసారి. Okay sir, thank you.
నేను కొబ్బరికాయ కొట్టాలండి.
కొబ్బరికాయలు కట్టాము సార్.
కొబ్బరికాయలు ఎక్కడైనా లేవు కదా. ఓకే ఓకే.
ఓకే okay okay.
Nandana.
నేను
ఈరోజు నందన బర్త్డే కదా. Nandana happy birthday.
Happy birthday చెప్పండి.
Happy birthday.
Thank you madam అనాలి.
ఈరోజు మనం ఈ పాఠశాలకి మమ్మల్ని ఆహ్వానించిన నందన పేరెంట్స్కి, తర్వాత మన ఉపాధ్యాయులకి, ఇక్కడ ఉన్న కమిటీ చైర్మన్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, ఇంకా నాయకులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే, నందన ఫౌండేషన్ అని చెప్పారు కదా, ఆ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది పేదలకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఎవరికో కానీ ఈ ఆలోచన రాదండి చాలా మందికి. ఒక పూర్ పీపుల్స్కి ఇలాంటి సర్వీసెస్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. అందులో ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఫస్ట్లోనే సార్ చెప్పారు, వాటర్ ఫెసిలిటీ చాలా బాగోలేదమ్మా అంటే చూద్దామండి అని చెప్పేసి నందన ఫౌండేషన్ ద్వారా వాటర్ ఇవ్వడం జరిగింది. దానికి చాలా సంతోషకరమైన విషయం. దాని వలన పిల్లలకి ఇప్పుడు రాబోయే ఎండాకాలంలో కూడా మంచిగా వాటర్ అందుతుంది. అండ్ తన పేరు నిలిచిపోతుంది నందన ఫౌండేషన్ అని, పిల్లలకి మంచి వాటర్ కూడా అందుతుంది. దాని వలన పాపకి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. పాప ద్వారా మీ అందరికీ కూడా మంచి ఇది ఆరోగ్యం అనేది కూడా ఉంటుంది. సో ఈ ఆలోచన వచ్చినందుకు నందన పేరెంట్స్ కూడా చాలా హృదయపూర్వకంగా కూడా అందడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. ఈ పాఠశాలని ఇంకా అభివృద్ధి చేయాలి, దినదిన ప్రవర్ధమానం చేయాలి, ఉపాధ్యాయులకి మన వంతు సహకారం చేయాలి అని ఇదే రీతిగా మిగిలిన పేరెంట్స్ అందరూ కూడా ముందుకొచ్చి ఈ పాఠశాలలో ఉన్న సమస్యల్ని వాటితో పాటు మేము కూడా సహకరిస్తాం కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా సాధ్యమైన త్వరగా ఎవరికి వాళ్ళే, ఎవరి స్థాయిలో వాళ్ళు, అందరూ ఒకటి చేయలేకపోవచ్చు, ఒకటి పెద్ద చేయొచ్చు, ఒకటి చిన్న చేయొచ్చు. ఏది చేసినా సరే మాకు చాలా సంతోషకరంగా ఉంటుంది. మా పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. వీళ్ళందరికీ ఇబ్బంది లేకుండా ఆరోగ్యకరంగా ఉండాలనేది మా ఉపాధ్యాయులు. చప్పట్లు కొట్టాలిరా.
లైన్లో మీరు లైన్లో లైన్ ఉంది.
చైర్మన్ గారు, మెంబర్లు, ఈ పక్కకి టీచర్ గారు మీరు అలా రండి. టీచర్ గారు అలా వచ్చి చప్పట్లు కొట్టండి రా.
అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉమ్, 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 ఉమ్,
పిల్లలకి నా ఆశీస్సులు. నా కుమార్తె పుట్టినరోజు సందర్భంగా నేను ఏదన్నా ఒక కార్యక్రమం చేద్దాం కదా అనుకున్నాను. అయితే నందన ఫౌండేషన్ స్టార్ట్ చేసి ప్రతి నెల 10వ తారీఖున ఒక 60 మంది అనాథలకు భోజనం పెడతాను.
ఉమ్, ఉమ్,
అయితే ఈ ఎలాగ భోజనాలు పెడుతున్నాం కదా స్కూల్ తరపున ఏదైనా చేద్దామని హెచ్ఎం గారిని ఒకసారి, సార్ మీకు ఏదన్నా హెల్ప్ కావాలంటే అడగండి సార్ అంటే, వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేదు నాన్న అన్నారు.
ఉమ్, ఉమ్,
సరే కదా వెంటనే నేను సరే సార్ నేను ఆ కార్యక్రమాన్ని చేస్తాను, నా కుమార్తె పుట్టినరోజు 17వ తారీఖు అప్పుడు నేను ఓపెన్ చేసుకుంటానని చెప్తే ఓకే బాబు do it అని చెప్పారు సార్.
ఉహు. ఓకే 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 okay okay
వెంటనే నేను దిగి ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
సరే. ఓకే.
నా ఆలోచన ఏంటంటే ఒక పద్య రూపంలో చెప్తాను మీకు.
చెప్పండి చెప్పండి.
బలియుతుడైన వేళ నిజబంధుడు తోడ్పడు కానీ యాతడి బలము తొలంగలేని తన పాలిటి శత్రువు దొట్లు పూర్ణుడై జ్వనుడు కానగాల్చి అగ్ని తరిశక్యము చూపును వాయుదేవుడా బలియుడు సూక్ష్మదీపమకు పట్టున గాలి భాస్కర్ అని భాస్కర శతకం ఒకటి ఉందండి.
సరే సరే ఓకే. తర్వాత మాట్లాడదాం.
అందులోనూ ఒక మంట పెద్దగా ఉన్నప్పుడు అడవిని దహిస్తుంటే గాలి సహాయం చేసి మొత్తం అడవినంత తగలడితే ఈ గాలి ఆ మంటను ఆర్పేస్తుంది. అలాగా బలహీనుల చేతుల్లో బలహీనుల్ని మోసం చేయడం కానీ, బలమైన చేతిలో మోసపోవడం కానీ నాకు ఇష్టం లేదు. కానీ ఈ దీపంలాగా ఉండడం నాకు ఇష్టం లేదు. కానీ ఇది దీపంలాగా ఉండి 100 మందికి వెలిగినవ్వడమే నాకు ఇష్టం. ఆ విధంగా నేను ఇలాగ సమాజంలో చిన్న చిన్న కార్యక్రమాలు చేద్దామని ఇక్కడ నందన ఫౌండేషన్ ద్వారా ఈ భోజనాలే కాదండి, అనాథులకు ఆహారం తీర్చడం ఒకటైతే, రెండోది విద్య ప్రధానమైంది. పిల్లలకి ఏదైనా అవసరమైన విద్యలో స్కూల్కి వాటర్ ట్యాంక్ కట్టించడానికి నాకు దోహదపడింది. దీనికి నాకు చదువు చెప్పిన ఎంతోమంది గురువులు నన్ను సత్మార్గంలో నడిపించడం వల్ల నేను అలా చేయగలిగాను. అదేవిధంగా నా తల్లిదండ్రులు కూడా నన్ను ఎంతో ప్రోత్సహించి వాళ్ళ వల్ల నేను ఈ రోజున ఈ స్థాయిలో ఉండగలిగాను. ఈరోజు మీ అందరి మెప్పు పొందగలిగాను, మీ అందరికీ సహాయం చేయగలిగాను. ఈ సహకరించిన నా గురువులకు, నా తల్లిదండ్రులకు మరొకసారి నా పాదాభివందనాలు. ఈ కార్యక్రమం చేయడానికి పెద్దలు ఎంతోమంది నాకు సహకరించారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.